హాయ్ ఫ్రెండ్స్, మేము కొండవీడు ఘాట్ దగ్గరకు వచ్చాము. ఆఫీస్ కొలీగ్స్ మొత్తం.
వాళ్ళిద్దరు దగ్గర వాళ్ళిద్దరు వస్తున్నారు గురు.
చెప్పు గురు.
వెళ్దాం పండి గురు, ఇంకా దావుంది.
అటేముంది?
గోలంది.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం అంట.
ఏ దేవుడు?
ఎవరు?
రాజయ్య.
ఏ రాజు? ఊరుకు రాజు.
కొండవీడు ఎట్ల పాడు మంది.
అరే అరే అరే, గుహలు అయిగోరా.
అన్నీ అట్టే వెళ్దాం అని చెప్పా గురువు వద్దన్నారు. అయ్యా గుహలో పాములు అవి కోతులు అయ్యా ఉండవుగా.
బోర్డు పెడతారులే ఏమన్నా ఉంటే.
గురువు వాళ్ళన్నా చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ మేము దెయ్యాల గుడానికి వచ్చాం.
దయ్యాలు కూడా అలా కాదు ఊరే అక్క, మామూలు లేదురా గుహ.
ఎవరు ఏ ఊరు పోతాం?
ఎవరు పోయేది ఏముంది, చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, మేము దెయ్యాల గుడానికి వచ్చాం.
మేము తప్పిపోతే మమ్మల్ని ఎతకడానికి మీరు వస్తారుగా.
బాగానే ఉందిరా. ఇది ఒక్క ఏడదాకా అనుకుంటా ఎండింగ్, ఇంకా లేదు.
హాయ్ ఫ్రెండ్స్, మేము అబ్బో వేసుకోవడానికి
సీసీ కెమెరాలు ఉన్నాయంటే ఏడ ఉంటాయో చూడు. ఏడదాకా ఇది?
అదిగో అటు పైన కూడా ఉన్నాయి గురు. బో మందు కూడా ఉందిగా గురు. గురు వీళ్ళు చూడు, ఇక్కడ తెచ్చుకోవడానికి కొంచెం నవీన్ అన్న వచ్చాను. వద్దు వద్దు వద్దు. సిగ్నల్ కూడా నా వద్దని ఫోన్ చేయడానికి.
ఎవరికి?
ఎవరికి? ఇదిగో ఇటు పైన ఉన్నాయి.
వెళ్దాం వెళ్దాం, అటు కూడా వెళ్దాం.
హాయ్ ఫ్రెండ్స్,
వాళ్ళతో మనకెందుకు రారే, వాళ్ళతో పెట్టుకుంటే మనం ఆడ తిరుగుతాం.
వాళ్ళతో మనకి ఎందుకు? కానీ హాయ్ ఫ్రెండ్స్, వీడే ఇక్కడికి రాజు.
రాజు కాదురా, కవిరా.
కవి కవి.
రాజా మాతంగా.
అదిగో పైన
అవి గుహలేనా?
గుహలో కాలం ఉన్నారు ఇంకో మళ్ళీ చూస్తే ఫీల్ అవుతారు గురు.
కొండవీడు మసీద్ అంటరా.
మసీద్ అంటే ఇదిరా, ఇది అనుకుంటా. ఇప్పుడు మనం వెళ్ళిందేనా?
అది కాదు అది.
హాయ్ ఫ్రెండ్స్, దెయ్యాల కోటకు వచ్చాం.
దెయ్యాల కోట రెండో గది.
నైట్ టైం రావాలి.
చుక్కలకొండ బురుజు ఇదే అనుకుంటారా మసీదు.
వాళ్ళతో పెట్టుకుంటే పనులు కావు.
ఎందుకని ఎవడ మనం చూసినా అందరం ఒకసారి కలెక్ట్. ఎందుకు అన్ని సగం సగం ఉన్నాయి?
మసీద్ అని చెప్పారు కదా ఇది. అండి అటేం లేదు ఇక.
అయ్యింది.
అటు పోదాంపా.
హాయ్ ఫ్రెండ్స్, వేసుకునే రూములు ఫ్రెండ్స్.
రమాహరుడు వాడు.
గురువు కింద గుహలు ఉంటాయి చూసావా? అవి ఉంటే గుద్ద గుహలు ఉంటాయి.
ఏంది ఇటు పోవాలా?
పోదాం.
ఇటు ఇటు ఇటు.
అది వాళ్ళు రండి రా, చాలా రోజులు అవుతుంది.
అరే ఇది ఇటే అనుకుంటారా?
ఇటు.
ఇటేనా?
గురువు అటు ఉంది గురువు రోడ్డు, ఇటు కాదు. అటు అంటే ఇటు వెంకాల. హాయ్ ఫ్రెండ్స్, పాములు.
స్నేక్స్. అరే అరే మర్రి చెట్టు, అదిగో మర్రి చెట్టు ఓడలుగుదామండి. అబ్బో ఈ కింద లోయ పోతాం. అరే అది కింద లోయకి పోతాం మనం, అడ్డదిట్టాలంగా పోతున్నాం.
గురు అయ్యా మేము కొండ మీద ఉన్నావాయా?
అబ్బో రాండి రాండి రా. దారి ఒకవైపు ఉంటే మనం ఒకవైపు వెళ్తున్నాం. అటే అటే బా, అటే బా.
వాళ్ళకి డిస్టర్బ్ చేయడానికి మేమే వచ్చాం బయటికి. ఏడన్నా ఇప్పుడు
అబ్బో జాగ్రత్త దిగండి రా.
నన్ను
బైక్ ఎటు తిరిగారండి?
ఇందాక మనం ఇటు రావాల్సింది ఇటు వచ్చాం.
ఇప్పుడు అనుకుని ఉంటాడేమో. నాకే చూసేస్తే నాకు కూడా.
అబ్బో సు సు సు.
హాయ్ ఫ్రెండ్స్, వేసుకున్న రూమ్ ఫ్రెండ్స్.
అసలు ఏం లేదయ్యా. వస్తున్నావా నువ్వు?
అబ్బో ఏముంది
శ్రీనివాస ఫ్యామిలీ అనేది వేరు, అది వేరు.
రండి.
శ్రీనివాస ఫ్యామిలీ అంటే అసలు మళ్ళీ చాలా వస్తాయి. మిగతా ఫ్యామిలీ వేరు మళ్ళీ. శ్రీనివాస ఫ్యామిలీ అంటే నీకు తెలుసుకున్నాను ఎవరేందో ఏం కథ.
ఎన్నయ్యే
బయలుదేరావా? బయలుదేరావా అంటున్నా.
రండి రండి.
హలో, బయలుదేరావా? ఆటోనా?
ఎవర్రా?
నాటి మటన్ దగ్గర 200 మొత్తానికి.
అట్లా ప్లేట్లు ఉన్నాయి కదా, ఇలా మండి ఉంది కదా, అదే దానికి దగ్గర మనిషికి 200 ప్లేటు మీరు అనుకోమంటా మరి.
ముందు పోతున్నాడు చూడు, పెద్ద వేస్ట్ గాడు వీడు. మొహం ఒకసారి ఇటు తిప్పు నాయన, పెళ్లికాలు ఉట్టి పడుతుంది నాయన. కాళ్ళు నొప్పులు తప్పితే ఏమన్నా ఉందా? రండి రండి, మేమే. ఏంటిది ఇది?
సముద్రం
ఇది పోనంట.
పండి పండి,
వాళ్ళు ఆడ
వాళ్ళు ఆడుంటే మనకెందుకు, పండి.
ఇటు పోదాం పండి, ఇటు దారికి పోయి అటు పోదాం. ఎందుకు మళ్ళీ లెంత్ ఎక్కువ అయింది.
అట్లేవో ఇంకా.
హలో
హలో అయ్యా, వాళ్ళతో కలిస్తే మాత్రం వెళ్ళలేం గురు, నిజం చెబుతున్నా. నేనా
లేవు ఇట్లు ఎవరు ఇంకా
సో ఆడ దాకా పోయిద్దాం.
అక్కడ దాకా పోదాం పా. వచ్చింది ఎంజాయ్ చేయడానికి మొత్తం అంత కనపడ్డా ఏమో తెలియదు.
పగల రాకపోతే
ఓ హాయ్ ఫ్రెండ్స్, సిట్టింగ్ చేయడానికి భలే ఉంటుంది ఫ్రెండ్స్ ప్లేస్.
నీకు అయ్యే కావాలా
మొత్తం మీ లవర్స్ అక్కడ కూర్చోవచ్చు.
దగ్గర.
బర్రెలు కట్టుకోండి అయినా చేస్తున్నాడు.
బర్రె పాలు పిసకడానికి ప్లేస్. ఓ ఓ వస్తున్నా గురుడు పెట్టు గురుడు.
ఏంది ఫోన్ రింగ్ అవుతుంది అట్లా.
ఆ సిగ్నల్ ఎవరు ఇక్కడ?
అది అట్టాడకరా
బాధ ఎందుకు గిటేం లేవు,
గురు నువ్వు ఆ మధ్యలోకి వెళ్ళు.
అల్ల ఏమైంది?
బాగా కనపడ.
సిగరెట్ ప్యాకెట్ తెచ్చుకుంటే
సిగరెట్ తాగడం లేదంట.
రాబోయ్ ఇక్కడ తాగు.
కనపడతా రావాల్సిన ఏ గొద్దలో కావాలా, ఏ గుహలో కావాలా?